సో హలో ఫ్రెండ్స్, పండుగ స్పెషల్ అరిసెలను ఎలా చేయాలో తెలుసుకుందాం అండి. సంక్రాంతి అన్నా కానీ ఏ పండుగ అన్నా కానీ పక్కాగా మనకు గుర్తుకొచ్చే నెంబర్ 1 స్వీట్ ఐటమ్ ఏంది అంటే అరిసెలు. ఇది చేయాలంటే చాలా చాలా కష్టమని చాలామంది అనుకుంటారు, కానీ నేను ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు ఈజీగా చూపెట్టేస్తానండి. చాలా బాగా టేస్టీగా ఉండే అరిసెలు అయితే మనం ఈ వీడియోలో చేసుకొని చూద్దాం. మీరైతే పక్కా అలానే ఫాలో కండి, పక్కా పక్కా మీరైతే అరిసెలను ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అయితే దీనికి ముందుగా మీరు బియ్యాన్ని బాగా కడిగి, సో ఇక్కడ రేషన్ బియ్యం అయినా తీసుకోండి, మీరు సన్న బియ్యం ఏవైనా తీసుకోండి. సో వాటిని మంచిగా కడిగేయండి. బాగా కడిగి వాటిని అయితే వడగట్టి పెట్టేసుకోండి. ఒక 10, పావు గంట, 20 నిమిషాల పాటు ఆ బియ్యాన్ని నానబెట్టేసుకోండి. సో మంచిగా కొద్దిగా నానిన తర్వాత వాటిని కొద్దిగా మీ దగ్గర తక్కువ బియ్యం ఉంటే ఇంట్లోనే మీరు మిక్సీ పట్టించుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఎక్కువ బియ్యం ఉంటే మీరు దాన్ని పిండి గిన్నెకేసి పట్టేసేసుకోండి. సో బియ్యం నానబెట్టిన తర్వాత వాటిని వడకట్టి మరీ బాగా ఎండనివ్వకండి, కొద్దిగా గాలికి పెట్టి మాత్రమే మీరు మిక్సీకి కానీ లేకపోతే పిండి గిన్నెకి కానీ వేసేయండి. సో ఇలా పిండి పట్టించిన తర్వాత దాన్ని ఇలా ఒత్తి పెట్టేసుకోండి. సో దాంట్లో కొద్దిగా హీట్ ఉంటుంది కదా, దాన్ని బయటికి పోకుండా ఒత్తి పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కిలోన్నర బియ్యానికి ఒక 700 గ్రాముల బెల్లాన్ని, అంటే ఒక ముప్పావు కిలో బెల్లం అయితే తీసుకుంటున్నానండి. సో ఇక్కడ చూడండి, ఒక దాన్ని గిన్నెలో వేసేసుకొని బియ్యాన్ని ఒక 2 గ్లాసులు చిన్న గ్లాసుల వాటర్ అయితే పోసుకోండి. ఎందుకంటే బెల్లం కరుగుతుంది కదండి, సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ కూడా మీరు పోయాల్సిన పని లేదు. ఇప్పుడు చూడండి, లో ఫ్లేమ్ మీద మీరు మెయింటైన్ చేస్తూ దాన్ని హీట్ చేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత బెల్లం మొత్తం కరిగిపోతుందండి. కరిగిపోయిన తర్వాత ఒక్కసారి దాన్ని వడగట్టుకోండి. ఎందుకంటే ఆ బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమైనా మట్టి అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. సో మళ్ళీ తర్వాత అదే గిన్నెలో పోసేసుకొని దాన్ని మీరు లో టు మీడియం ఫ్లేమ్ మీద మెయింటైన్ చేస్తూ బాగా కలపాలండి. సో బెల్లాన్ని ఇలా ఒక మంచి గరిటె సరాతం లాంటిది తీసుకొని ఎప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటి మాడిపోయే అవకాశం ఉంటుంది. మొత్తం ఈ బెల్లం పాకం మొత్తం మనకు స్మెల్ అయితే వస్తుంది. ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత యాలకుల పొడి కూడా చల్లేసుకోండి, ఇది మంచి టేస్ట్ ఇస్తుంది. ఆ తర్వాత 1 నుంచి లేదా 2 స్పూన్ల గీ నెయ్యి కూడా వేసేసుకోండి. సో మంచి మనకు ఒక టెక్చర్ని, ఒక మంచి స్మూత్నెస్ని అయితే ఇస్తుంది. మీరు కావాలంటే ఇదే సమయంలో కూడా కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు కూడా వేసుకున్నానండి, మంచి సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది.
వీటిని వేసి కూడా బాగా కలుపుకోండి. సో ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం సెట్ చేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఫస్ట్ ఉన్నదానికి మనకు ఒక 10-15 నిమిషాల తర్వాత చూడండి ఎలా చిక్కగా అయిపోయిందో. మీరు ఇప్పుడు పాకం తయారైన తర్వాత ఒకసారి టెస్ట్ చేసి చూడండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒకసారి పోయండి. పోసి ఒకసారి దాన్ని ఇలా దగ్గరకు తీసుకొని ఇట్లా ఒత్తడానికి ట్రై చేయండి. మీరు ఎలా అంటే అలా మౌల్డ్ అయ్యేలాగా ఉంటే మీకు బెల్లం పాకం రెడీ అయినట్టు. అలా దాన్ని ఒకసారి హోల్డ్ చేసి దాన్ని గిన్నె కొడితే మీకు చిన్న చిన్న సౌండ్ అయితే వస్తుందండి. అప్పుడు మీకు పాకం రెడీ అయినట్టు. సో ఇది మాత్రం మరవకండి. ఇలా చిన్న గరిటెతోనే వేసుకొని దాన్ని ముద్దలాగా చేయాలండి. తీగ పాకం కాదు, మనకు ముద్ద పాకం రావాలి. అప్పుడు మాత్రమే మనకు ఈ అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి. లేకపోతే మొత్తం డ్యామేజ్ అయితే అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను వీడియోలు చూపెట్టిన విధంగా మీరు ట్రై చేస్తే అప్పుడు మాత్రమే పాకం రెడీ అయినట్టు. ఇలా పాకం రెడీ అయిన తర్వాత మీరు లో ఫ్లేమ్లో మీరు పిండి తీసుకున్నారు కదా, ఆ పిండిని కూడా వేస్తూ బాగా కలుపుతూ ఉండాలి. పిండి వేస్తూ కలపాలి. ఇక్కడ ఇద్దరైతే అవసరం అండి, ఒకరు పోయాలి, ఒకరికి కలపాలండి. సో స్టార్టింగ్లో గరిటె చాలా ఈజీగా తిరుగుతుంది, కానీ మన పిండి ఎక్కువైనా కొద్దీ కొద్దిగా స్లోగా తిరుగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా దీన్ని కలుపుతూ ఉండాలి. సో పిండి పోస్తూ ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలండి. చిన్న చిన్న ఉండలు కడతా ఉంటుంది, ఇది మాత్రం మీరు చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా గరిటెను తిప్పుతూ పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా కలపడమే ఇక్కడ ఇంపార్టెంట్ అండి. అలా లేకుండానే మనకు మంచి టేస్ట్ వస్తుంది, మనకు ముద్ద కూడా మంచి స్మూత్గా ముద్ద వస్తుంది. సో కలపడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడే ఈ పాకం తీయడం, ఈ పిండిని కలపడం రాకనే చాలామంది అరిసెలను అబ్బా ఇంత పెద్ద కష్టం అని అనుకుంటా ఉంటారు. కానీ నేను చెప్పినట్టు చేయండి, మీకు పక్కాగా అరిసెలు అయితే చేస్తారు. సో నేను వీడియోలో చూపెట్టిన విధంగా పక్కా చేయండి. చూడండి, ఇక్కడ మనం కలుపుతానే ఉండాలి, కింద ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉండాలి, కలుపుతానే ఉండాలి. అలా కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా ఈ పిండి అందులో కలుస్తూ ఉంటుందండి. సో ఒక మంచి గరిటె మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన పిండి వేసిన తర్వాత మీకు చాలా హార్డ్గా మన గరిటె అయితే కదులుతూ ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి, పిండి పోస్తూనే ఉండాలండి. సో ఇలా పోస్తూ కలుపుతూ ఉంటుంటేనే మనకు ఆ పిండి అనేది, మనకు ఆ ముద్ద అనేది, మనకు అరిసె ముద్ద అనేది మనకు మంచిగా తయారవుతుంది. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న లో ఫ్లేమ్ పైన పెట్టి దాన్ని కలుపుతూ ఉండాలి. సో ఇక్కడ పోసిన తర్వాత మనకు అక్కడక్కడ ఉండలు కట్టినట్టు ఇట్లా ఏమైనా అనిపిస్తే మీరు మనం ఏదైతే పప్పు గుత్తి అట్లా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుతూ ఉండాలి పిండిని. సో ఇప్పుడు చూడండి ఎలా తయారైపోయిందో, మన అరిసెలకు తయారైపోయిందని మన బెల్లం పాకంతో బియ్యంతో. ఇప్పుడు దానిపైన మళ్ళీ ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేయండి. నెయ్యి వేసి దాన్ని పైన మంచిగా ఇట్లా వీడియోలో చూపెడతా ఉన్నట్టు సెట్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. గాలి మాత్రం పోనివ్వద్దు, ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. సో చూడండి ఇప్పుడు ఎలా అయిపోయిందో మనది. సో ఇలా మనకు అరిసెల పిండిని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా ముద్ద తీస్తే చేతికి మంచిగా ఇట్లా ముద్ద లెక్క రావాలండి. అప్పుడు మాత్రమే మన అరిసెల పిండి రెడీ అయిపోయినట్టు. కొద్దిగా హీట్ ఉంటుందండి, కొద్దిగా చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని మీరు ఇలా తీసుకొని ఒక చిన్న కవర్ తీసుకొని దానిపైన ఇలా ఒత్తుతూ చూడండి ఎలా మంచిగా వస్తుందో మనకు. ఇలా మనకు అరిసె అనేది తయారవుతుందండి. చాలా సింపుల్గా నేను చెప్పినట్టు ఫాలో కండి, మీరు ఈజీగా తయారు చేస్తారు. అరిసెలు రావు అనే ముచ్చటైతే ఉండదు. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని సో దాన్ని హీట్ చేసుకోండి. చిన్నగా హీట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఇలా చూడండి, రెండు గరిటెలు మనకు అరిసెలు కొద్దిగా నూనెను ఎక్కువ తీసుకుంటాయండి. కాబట్టి లో టు హై ఫ్లేమ్ మీద మెయింటైన్ చేస్తూ ఒకదాని తర్వాత ఒక్కొక్క అరిసె వేస్తూ చిన్న చిన్నగా కాల్చుకోండి. సో అరిసెలు ఆయిల్ బాగా పీల్చుకుంటాయి కాబట్టి చూడండి ఎలా ఉబ్బిందో మనకు అరిసె అనేది. ఇలా ఉబ్బాలండి. ఇలా ఉబ్బినప్పుడే మీరు కరెక్ట్గా అరిసె పాకం రెడీ చేసుకున్నట్టు. ఇలా తీసేసుకొని దాన్ని ఇలా ప్రెస్ చేయాలండి. ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. మనకు అరిసె ప్రెషర్స్ కూడా దొరుకుతాయి. ఒకవేళ అవి కనుక లేకపోతే మీరు ఇలా రెండు గరిటెలు తీసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసి మీరు ఆయిల్ ఇలా ఒత్తేసేసుకోవచ్చు. మన అరిసెలు అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో అలా తర్వాత ఇంకొకటి వేస్తూ ఉన్నా నేను. సో ఇంకొకటి కూడా ఇలా అరిసె వేసిన తర్వాత దానిపైన ఇలా ఆయిల్ అనేది వేస్తూ ఉండండి. అది బాగా పైకి అయితే తేలుతుంది. అలా పైకి తేలినప్పుడు వన్ సైడ్ కాలినట్టు లెక్క. సో అప్పుడు దాన్ని రెండో వైపునకు తిప్పేసుకోండి. సో రెండో వైపునకు తిప్పేసుకొని దాన్ని అటు సైడ్ కూడా కాల్చేసుకోండి. చూడండి ఎలా ఉబ్బిందో మన అరిసె అనేది. ఇలా ఉబ్బాలండి. అప్పుడు మాత్రమే మీరు ఆ పాకాన్ని ఈ పిండిని పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇలా ప్రతి అరిసెను ఇలా ఒత్తేసుకోండి. ఎందుకంటే అరిసెలు ఆయిల్ బాగా పీల్చుకుంటాయి కాబట్టి దాన్ని ఇలా ప్రెస్ చేయడం మాత్రం చాలా అవసరం. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒక అరిసెనైతే మీరు రెడీ చేసేసుకోండి. సో చాలామందికి అరిసె పైన నువ్వులు కూడా పోసుకొని తినడం ఇష్టం ఉంటుందండి. మనం ఆల్రెడీ కొన్ని పోసాం కదా పాకంలోనే. ఇప్పుడు నేను ఒక ముద్ద తీసుకొని దానిపైన చిన్నగా అరిసెలాగా చేసుకొని దానిపైన నువ్వులు పోసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని చూడండి, రెండు వైపులా కొద్దిగా నువ్వులు చల్లుకొని ఇట్లా నువ్వులతో మనకు నువ్వులు కూడా బయటికి కనపడేలా కూడా మీరు ఒక అరిసెను కూడా రెడీ చేసుకొని దాన్ని కూడా కాల్చేసుకొని చూడండి ఎలా వచ్చేసిందో. చాలా సూపర్గా ఉంటాయండి. ఇక అంతేగాని మన అరిసెలు అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత సూపర్గా వచ్చాయో. ఆహా, మీరు ఇలా ఫాలో కండి, నెంబర్ 1 అరిసెలు మీరు ఇంట్లో చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా ఉంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో అరిసెలు, ఎంత స్మూత్గా ఉన్నాయో.
చాలా టేస్టీ టేస్టీ అరిసెలను మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేయొచ్చు. నాకు రాదు, నాకు పాకం రాదు ఇలా అంటారు కదా, మీరు మన వీడియోని ఫాలో కండి, పక్కా పక్కాగా సక్సెస్ అవుతారు. ముద్ద పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే కొద్దిగా టైం పడుతుంది, మినిమం హాఫ్ అన్ అవర్ కూడా పట్టే అవకాశాలు ఉంటాయండి. సో మీకు ఇక్కడ ఓపిక అనేది అవసరం. అరిసెలు చేయాలంటే ఓపిక అనేది చాలా చాలా ఎక్కువగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకో. చాలా ఓపిక మాత్రం అవసరం అండి. ఈ బెల్లం పాకం తీయడంలోనే మన అరిసెల టెక్నిక్ అనేది ఉంటుంది. ఈ టెక్నిక్ని మాత్రం మీరు అస్సలే మరవకండి. ఇలా ముద్ద పాకం వస్తేనే మీకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఓకే మరి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా మరి, బాయ్.